హలో అండి, welcome to another beautiful video. ఈరోజు వచ్చేసి కంచి వెళ్ళామండి మేము. ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాము. మార్నింగ్ మేము లేచేసరికి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది. అందుకని చెప్పి స్విగ్గీలో అయితే బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేసుకున్నాము. ఇక్కడ మీరు అదే చూస్తున్నారు. దీని గురించి ఇంకా ఫుల్ వీడియో ఇంకా డీటెయిల్గా కావాలి, ఎలా వెళ్ళాము, ఎక్కడున్నాము అని తెలియాలి అంటే దీనికన్నా ముందు అరుణాచలం వీడియో ఉంటుందండి. నేను కామెంట్ సెక్షన్లో ట్యాగ్ చేస్తాను, అక్కడ చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. మేము కొంతమంది కజిన్స్ కలిసి ఇలా ట్రిప్కి అయితే వెళ్ళాము. ఇది టూ డేస్ ట్రిప్ అనమాట. ముందు రోజు అయితే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేసి తర్వాత అయితే దర్శనం చేసేసుకొని మళ్ళీ మేమైతే కంచికి వచ్చేసాము. పౌర్ణమి రోజు చేయటం వల్ల గిరి ప్రదక్షిణ అరుణాచలంలో అయితే మాకు రూమ్ దొరకలేదండి. సో అందుకని కంచిలోనే రూమ్ తీసుకుని రావటమే కంచికి వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ లేచి అరుణాచలం వెళ్ళి అక్కడవన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ నైట్ పడుకోవడానికి కంచికి అయితే వచ్చేసాము. ఇక్కడ నేనైతే కాఫీ తాగుతున్నాను. కాళ్ళు అయితే అంటే కాళ్ళ నొప్పులు అయితే అక్కడ ఉన్నంతసేపు ఏం తెలియలేదండి హైదరాబాద్ వచ్చేదాకా. బట్ కాకపోతే ఆ టైర్డ్నెస్ అదంతా ఉంది. మేము కాచిగూడ నుంచి కాట్పాడి వరకు ట్రైన్లో వచ్చాము. అక్కడ సెల్ఫ్ డ్రైవ్ కార్ బుక్ చేసుకున్నాము, వావ్ కార్స్ అని చెప్పేసి. అక్కడి నుంచి కంచికి వచ్చాము. కంచిలో అయితే తమిళనాడు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళవి ఆలయం అని రూమ్స్ ఉన్నాయండి. వాళ్ళే మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. వెబ్సైట్లో అంతా రూమ్స్ బుక్ చేస్తున్నాము. యాక్చువల్గా ఇవి అరుణాచలంలో కూడా ఉన్నాయి, కాకపోతే ఆ రోజు పౌర్ణమి అవడం వలన దొరకలేదు. అందుకని ఇంకా ఉండే త్రీ డేస్కి కూడా కంచిలో చేసేసుకున్నాము. వీళ్ళవి అరుణాచలం మొత్తం ఎలా ఉన్నాయంటే మనం ట్వెల్వ్ టు లెవెన్ లేకపోతే లెవెన్ టు ట్వెల్వ్ అలా ఉన్నాయి. అంటే మార్నింగ్ నుంచి నైట్కి అట్లా డే కాదనమాట. ఇప్పుడు యూజువల్గా చాలా ప్లేసెస్లో రూమ్స్ అలాగే ఇస్తున్నారనుకోండి, అది వేరే విషయం. సో మీకు అరుణాచలంలో అయితే మఠాలు అవన్నీ చాలా ఉన్నాయి. మేము ఇంకా ఈరోజు కంచిలో అమ్మవారిని వరదరాజస్వామి వారిని చూసుకుని నైట్ ట్రైన్కి అయితే బయలుదేరి హైదరాబాద్ వెళ్ళిపోవాలి. యాక్చువల్గా కంచిలో చాలా టెంపుల్స్ ఉన్నాయంటండి. ఇప్పుడు మేము ఉన్న రూమ్ దగ్గర నుంచి బాల్కనీలోకి వెళ్ళి చూస్తే ఎన్ని గోపురాలు కనపడుతున్నాయంటే చాలా బా గోపురాలు కనిపిస్తున్నాయి. మనకి విష్ణువుకి నూట ఎనిమిది దేశాలు అని చెప్తారు కదండి, అందులో మనకి వరదరాజస్వామి టెంపుల్ ఒకటంట. అలాగే ఇంకా ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయంట. ఒక టూ డేస్ ప్లాన్ చేస్తే కానీ మొత్తం చూడడం అవ్వదు అని చెప్పేసి అక్కడ లోకల్ పీపుల్ అయితే చెప్పారు. ఇంకా మేము కొంచెం లేట్గానే బయలుదేరాము. Temple one to four close అని చెప్పారు, కాకపోతే వీకెండ్ కదా ఉంటుందేమో అట్లా అనుకున్నాము. సండే అనమాట ఇది. సాటర్డే అంతా అరుణాచలంలో చూసుకున్నాము. ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి ఆ గిరి ప్రదక్షిణ చేయటం వల్ల కొంచెం టైర్డ్గా ఉండి లేట్గా అయితే స్టార్ట్ అయ్యాము. మేము వెళ్ళేసరికి ఒక ట్వంటీ మినిట్స్ టైం ఉంది లోపలికి పంపించడానికి. ఇలా గుళ్ళు అయితే చాలా ఉన్నాయండి. వెళ్తుంటే ఎన్ని కనిపించాయి, ఇలా తటాకాలు గుళ్ళు అలా చాలా అయితే కనిపించాయి. ఇవన్నీ చాలా పాత కన్స్ట్రక్షన్స్ అయినప్పటికీ ఎంత బాగున్నాయంటే ఇవన్నీ ఎలా చేశారు అని చెప్పేసి. టెంపుల్లో కూడా పెద్ద పెద్ద ప్రాకారాలు ఉన్నాయండి, అవన్నీ కూడా చాలా బాగున్నాయి. అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం కదా అని చెప్పి నేను ఇక్కడైతే రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్నాను.
సో మనం లేట్గా స్టార్ట్ అయ్యాము, పంపిస్తారో లేదో అని చెప్పేసి లోపలికి నవ్వుకుంటూ ఉన్నాం అనమాట. రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఆలయం అని మీకు కొడితే వాళ్ళ వెబ్సైట్ వస్తుంది, తమిళనాడు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళవి. మనకి తమిళనాడులో చాలా టెంపుల్స్ ఉన్నాయి కదండి. నిజంగా చెప్పాలంటే ఈ ట్రిప్ నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది యాక్చువల్గా. సో బయట నుంచి అయితే అమ్మవారి టెంపుల్ ఇలా ఉందండి. ఇది కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్. సో బయట నుంచి ఇలా ఉంది. అతను మీరు చెప్పులు పెట్టుకుని రండి పంపిస్తాను అని చెప్పాడంట అక్కడ సెక్యూరిటీ. బట్ మాకు తమిళ్లో చెప్పడం వల్ల సరిగ్గా అర్థం కాలేదు. సరే అని చెప్పులు పెట్టుకుని వచ్చేసేలోపు టైం అయిపోయింది, ఇంకా అలో చేయట్లేదు అంటే ప్లీజ్ ప్లీజ్ అని బతిమలాడాము. నేను అలో చేస్తాను, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత మెయిన్ డైటీ ఎవరైతే ఉంటారో అదే క్లోజ్ చేసేస్తారు. మీరు ఇంత కష్టపడి హైదరాబాద్ నుంచి వచ్చి ఏం చూస్తారు, వెయిట్ చేయండి త్రీ వరకు, త్రీకి పంపిస్తాను, మీకు చాలా మంచి దర్శనం అవుతుంది, ఈవినింగ్ రష్ తక్కువగా ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. సో ఇంకా ఇక్కడ ఇలా వెయిట్ చేస్తా టైంపాస్ అయితే చేసాము. చుట్టూ పట్టు చీరల షాప్స్ అయితే చాలా ఉన్నాయి. బట్ అక్కడ కూడా మనకి యాప్కో ఉంటుంది కదా, అలాగే వాళ్ళకి తెలంగాణ సారీ తెలంగాణనే వస్తుంది, తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళకి శారీ హౌసెస్ ఉంటాయంటే అక్కడికి వెళ్దాము అని అనుకున్నాము. బట్ ముందే వెళ్తే ఆ చీరలు చూడటంలో మనం ఈ టెంపుల్ టైమింగ్స్ అన్నీ మిస్ చేసేస్తామేమోనని ముందైతే ఇక్కడికి వచ్చేసాము. తర్వాత ఇక్కడ ఏదో చిన్న హోటల్ ఉంటే ఇంకా లంచ్ అదంతా చేసుకుని ఇంకా వెయిట్ చేస్తాం అనమాట, త్రీకి పంపిస్తానన్నారు కదా అని చెప్పి. సో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఎందుకంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఈ ఎంత మంచి దర్శనం అయిందంటే ఇంకా అలాంటి దర్శనం మళ్ళీ మళ్ళీ వెళ్ళినా కూడా అవ్వదు నిజంగా. ఇంటికి వచ్చిన తర్వాత నా కళ్ళల్లో ఆవిడ రూపం ఒక త్రీ ఫోర్ డేస్ కళ్ళు మూసుకుంటే అలాగే కనిపించేలాగా అమ్మవారిని అంత దగ్గరగా చూశానండి. ఎంత బాగుందో. నేను ఇక్కడ మీకు టిప్ చెప్తాను, అంటే నేను ఇక్కడ ఎవరిని డిగ్రేడ్ చేయట్లేదు, బట్ యూస్ఫుల్ వన్ అనమాట. మీరు కంచి కామాక్షి టెంపుల్కి వెళ్ళేటప్పుడు పేర్లాగా వెళ్తుంటే మాత్రం మనీ అయితే క్యారీ చేయండి. మనీ క్యారీ చేసి వెళ్ళండి. అంటే మనం ఇప్పుడు యూపీఐ వాడుతున్నాం కదా అని యూజువల్గా జేబులో మనీ అలా పెట్టుకోం కదా, అలా కాకుండా మీరు మనీ అయితే క్యారీ చేయండి. ఎందుకు ఏంటి అనేది నేను చెప్తాను. సో ఇక్కడైతే ఇంకా క్యూలో నిలబడ్డాము త్రీకి. సో హైదరాబాద్ నుంచి వేరే వాళ్ళ ఆంటీ వాళ్ళు వస్తే ఇక్కడ వాళ్ళతో మాట్లాడాము, వాళ్ళైతే పరిచయం అయ్యారు. కొంతసేపు వాళ్ళతో మాట్లాడిన తర్వాత పక్కనే ఇంక ఈవిడ పూలు అమ్ముతుంది. సరే అని చెప్పి మేము కొన్ని మల్లెపూలు తీసుకుని మేము కొన్ని పెట్టుకుని కమలాలు ఉన్నాయి కదా అమ్మవారికి అయితే లోపలికి తీసుకెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా అయింది. దర్శనం అయిపోయి వచ్చేసామండి. ఇది బయటకు వచ్చిన తర్వాత తీసిన క్లిప్స్ అనమాట. అక్కడ ఏం చెప్పారు అంటే ఒక పేరుకి థౌజండ్ రూపీస్ పే చేస్తే లోపలికి అమ్మవారికి దగ్గరికి తీసుకెళ్తామని చెప్పారు. సో మేము పే చేసాము. పే చేసిన తర్వాత సారీ మనిషికి థౌజండ్ అనుకుంటాను, టూ థౌజండ్ పేరుకి. తీసుకెళ్ళిన తర్వాత లోపల ఆశీర్వచనం చేసి వాళ్ళకి పూల దండలు వేశారు మగవాళ్ళకి.
లేడీస్కి అయితే గాజులు, జాకెట్ ముక్క ఇవన్నీ పెట్టారనమాట. ఇదంతా లోపల టెంపుల్ ప్రిమిసెస్. అక్కడ చాలామంది కూర్చుని లలితా సహస్రనామం, అమ్మవారి నామాలు ఇలా అయితే చదువుతూ ఉన్నారు. సో నేను మెయిన్ టెంపుల్ని అయితే చూపిస్తాను ఇప్పుడు, అమ్మవారి టెంపుల్ని. సో నా వెనకాల కనిపిస్తుంది కదా, అక్కడ అమ్మవారు ఉన్నారనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను నేను. నాకు అంటే అంటే ఏమంటారు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొక విషయం ఏంటంటేనండి, ఇక్కడ ఉన్న శివాలయాల్లో అమ్మవారు అయితే ఉండదంటండి కంచిలో. మనకి యూజువల్గా శివాలయాల్లో శివయ్యతో పాటు పక్కనే అమ్మవారు ఉంటారు కదా, ఇక్కడ అలా ఉండరంట. ఓన్లీ శివయ్య టెంపుల్లో శివయ్య మాత్రమే ఉంటారంట. సో ఇలాగ వాళ్ళకైతే పూలదండలు వేసి ఆశీర్వచనం అయితే చెప్పారు. అక్కడైతే ఒక త్రీ ఫోర్ మినిట్స్ అట్లా కూర్చుని పోయామండి. అసలు ఎంత బాగుందో, ఎంత బాగా చూసామో. మనం ఎటు చూస్తే అమ్మవారు అటు మనల్నే చూస్తున్న ఫీలింగ్ వచ్చింది. ఆ గంధంతో కానీ ఆ సాంబ్రాణి కానీ, అబ్బా చెప్పలేనండి, నేను మాటల్లో వర్ణించలేను. మీరు కూడా మనీ క్యారీ చేయండి, లక్కీగా ఉంటే కనుక మీకు ఆ ఛాన్స్ వస్తుంది. మాకైతే వచ్చింది ఆ రోజు. సో ఇది అఫీషియల్ కాదనుకుంటాను, అన్అఫీషియలే. బట్ ఏంటంటే మనం అంత దూరం వెళ్ళినప్పుడు మనకి దర్శనం బాగా అయితే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, అదే చెప్తున్నాను. అలా అని నేను ఇక్కడ ఎవరిని డిగ్రేడ్ చేయట్లేదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఈ దండలు అయితే ఇచ్చారనమాట. నేను జాగ్రత్తగా వీటిలన్నిటినీ హైదరాబాద్ తీసుకెళ్ళాలి అని ఫిక్స్ అయ్యాను. ఇంటికి తీసుకెళ్లాల్సిందే, వేస్తే దేవుడి దగ్గర గుమ్మానికి లేకపోతే మెయిన్ గుమ్మానికి వెయ్యాలి అని అయితే అనుకున్నాను. సో అందుకని జాగ్రత్తగా క్యారీ చేద్దామని కార్లో చాలా జాగ్రత్తగా పెట్టుకున్నాను వాటిలన్నిటినీ. తర్వాత అయితే ఇలా వరదరాజస్వామి టెంపుల్కి వచ్చాము. ఇక్కడ కూడా అంతేనంటండి, వన్ టు ఫోర్ కంప్లీట్గా టెంపుల్ అంతా క్లోజ్ చేసేస్తారంట. మనకి అమ్మవారి టెంపుల్ కూడా అట్లాగే క్లోజ్ చేసేస్తున్నారు. సో ఇక్కడ కూడా అలాగే క్లోజ్ చేసేసారనమాట టెంపుల్ అంతా. ఇవంతా కూడా ఏమంటారు, చాలా పురాతన కాలం నాటి కన్స్ట్రక్షన్స్ అలా ఉన్నాయండి. కానీ చూడడానికి చాలా బాగున్నాయి. ఫోటోగ్రఫీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, వీడియోగ్రఫీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అయితే చాలా మంచిగా ఇక్కడ వీడియోస్ అవన్నీ తీసుకోవచ్చు. ఇక్కడ కూడా చాలా మంచి దర్శనం అయింది. మీ అందరికీ తెలుసు కదా, ఇక్కడ వెండి బల్లి, బంగారపు బల్లి, సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ ఉంటారు. మనం ఇట్లా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళి వాటిని పట్టుకుంటాము. ఈ మండపం ఒకటి చాలా బాగుంది. లోపలికి ఎలవ్ చేస్తారేమో అని అనుకున్నాము, బట్ లోపలికి ఎలవ్ చేయడానికి లేదు అని చెప్పి బోర్డు అయితే పెట్టారు, not allowed అని చెప్పి. ఇంకా దాని పక్కనైతే తటాకాలు అంటారు కదా పాత భాషలోనే, అంటే కొంచెం అంటే వాటర్ వాటర్ లాగా ఉండి అట్లా ఉంటాయి. సో అవన్నీ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు వాటర్ అవి లేవనుకుంటా. ఇక్కడైతే ఇంకా టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయండి కంచిలో. ఒక టూ డేస్ కనుక కంప్లీట్గా ప్లాన్ చేస్తే మనం ఏ టెంపుల్స్ ఉన్నా అన్నీ చూడొచ్చు అని చెప్పారు. ఇంకా అలాగే ఇక్కడ మేము అరుణాచలం కంచి, కంచి అరుణాచలం టూ డేస్ నుంచి తిరుగుతూ ఉన్నాం కదా, వీళ్ళు వీరభద్ర స్వామిని అయితే చాలా బాగా ఆరాధిస్తున్నారు. ఆయనకి చాలా టెంపుల్స్ ఉన్నాయి దారి పొడుగునా. ఇది వచ్చేసి లోపల టెంపుల్ అన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా వీడియో అంటే ఫోన్స్ ఏమీ తీసుకోలేదు కానీ బట్ రిస్ట్రిక్టెడ్ అని చెప్పారు. మనం రిస్ట్రిక్టెడ్ అయిన తర్వాత మనమైతే ఇంకా తీయకూడదు కదా, సో అందుకని లోపల ఏం తీయలేదు. ఇట్లా బయటకు వచ్చిన తర్వాత అయితే మనం ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకోవచ్చు. మీకు తెలుసా, చాలామంది మన ఏపీ నుంచి వచ్చిన వాళ్ళు, తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. అక్కడ హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళైతే కొంచెం మందితో నేను మాట్లాడాను కూడా అమ్మవారి టెంపుల్లో అయితే. సో ఇక్కడ ఇలా ప్రసాదం ఇస్తున్నారనమాట, ఒక ప్యాకేజ్ లాగా అన్నీ ఇచ్చి, అంటే అరిసెలు, చెక్కలు, పులిహో పులిహోర కాదు, అరిసెలు, చెక్కలు, ఇంకేదో లడ్డు, మూడు కలిపి ఒక ప్యాకేజ్ లాగా ఇస్తున్నారు. ఇలా పులిహోర ఏమో విడిగా కొనుక్కోవాలి. అలా అయితే కొనుక్కుని తెచ్చుకొని ప్రసాదం అయితే తింటున్నాము. సో నేను శ్రీ అయితే మధ్యాహ్నం సరిగ్గా తినలేదనమాట. సో అందుకని పులిహోర అయితే నేను వాడు కుమ్మేసాం ఫుల్గా. సో టెంపుల్ గుడి అంతా ఇలా ఉంది, చూడొచ్చు మీరు. ఇక్కడైతే చాలా టైం స్పెండ్ చేయొచ్చండి. మేమైతే చాలాసేపు ఇక్కడ కూర్చుని పోయాము. కాకపోతే అనుకున్నాము శారీస్ చూడాలి, వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా శారీస్ కొనుక్కోవాలి అని అనుకున్నాము. కాకపోతే అదొక్కటే చేయలేకపోయాము. శ్రీ అయితే ఇంకా టైర్డ్గా ఉందమ్మా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్తున్నాడు. ఎందుకంటే పొద్దున్నుంచి మాతో పాటు అలాగే ఎండలో వెయిట్ చేశాడు కదా. సో దానివల్ల ఇక్కడ ఏదో మంచి వీడియో తీర్చుకుందాము అంటే ఎటు తీసుకున్నా కూడా లైటింగ్ సరిపోవట్లేదు, ఆపోజిట్ డైరెక్షన్లో పడుతుందని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా నేనే సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో పెడితే నేనైతే రిప్లై ఇస్తాను ఈ వీడియో. అలాగే ఇంతకు ముందు వీడియో అరుణాచలం వెళ్ళిన వీడియో, అక్కడ ఎక్స్పీరియన్సెస్ కూడా నేను కామెంట్ బాక్స్లో ట్యాగ్ చేస్తాను. ఆ వీడియో మీరు అక్కడ కూడా చూడొచ్చు, పిన్ చేస్తాను. ఇవి అసలు అలా ఎలా కట్టారు అంత పెద్ద గోపురాలు, ప్రాకారాలు కూడా అండి ఎంత పెద్దగా ఉన్నాయో తెలుసా, చాలా పెద్దగా ఉన్నాయి. సో ఇంకా శ్రీకర్ అయితే టైర్డ్ అయిపోయాడు బాగా, ఫేస్ తెలిసిపోతుంది కదా. అలాగే మేము ఈరోజు నైట్కే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోవాలి ఎలాగో. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరి కాట్పాడి వెళ్ళి కారు హ్యాండ్ ఓవర్ చేసేసి తర్వాత అక్కడ నుంచి ట్రైన్కి అయితే హైదరాబాద్ కాచిగూడ అయితే వెళ్ళిపోవాలి. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ ఇలా బయట పూలు కట్టేవాళ్ళు అలా అయితే చాలామంది కనిపించారు. టెంపుల్ వైబ్ అంతా చాలా బాగుంది. అంటే నాకు అనిపించింది యూజువల్గా మనం కేరళ ఇట్లా వెళ్ళాలి అని అనుకుంటాం కదా, అట్లా కాకుండా అంటే టెంపుల్స్ అన్నీ విజిట్ చేస్తే ఇండియాలో ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను అంజన అయితే రియలైజ్ అయ్యాం. ఓకే మనం థర్టీస్లోకి వచ్చేసాం కదా, రియలైజేషన్ వచ్చేసింది అని ఫీల్ అయ్యామన్నమాట. అంతకుముందంతా ఆ ప్లేసెస్ చూడాలి, ఆ రెస్టారెంట్స్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, అక్కడ ఫుడ్ తినాలి, ఇక్కడ ఫుడ్ తినాలి అని నాకు ఎక్కువగా ఉండేది. కానీ ఈ ట్రిప్పు ఇంత సడన్గా వన్ వీక్లో ప్లాన్ చేసి టూ డేస్లో వెళ్ళొస్తే అనిపించింది. సో ఇంకా మనం ఇట్లాంటి టూర్స్ ఇట్లాంటివి చేసి దేవుళ్ళని చూస్తే చాలా బాగుంటుందేమో, మనతో పాటు శ్రీ కూడా నేర్చుకోవడానికి చాలా అవకాశం ఉంటుందేమో, వాడు కూడా అన్నీ చూస్తాడేమో అట్లా అనిపించింది. సో ఇలా దారి పొడుగున అయితే టెంపుల్స్ ఉన్నాయండి. మనకి అమ్మ పీఠం ఉంటుంది కదా, కంచి కామాక్షి అమ్మవారి పీఠం, అది కూడా కనిపించింది.
పట్టు శారీస్ షాప్స్ అయితే ఎన్ని ఉన్నాయంటే ప్రాణం ఎంతలాగా షాపింగ్ చేయలేదు అని అనిపించిందంటే అక్కడ దాకా వెళ్ళి ఒక చీర కొనుక్కోపోతే ఎంత బాధగా ఉంటుంది. కాకపోతే అమ్మ అమ్మవారు పసుపు కుంకుమ ఇచ్చారు కాబట్టి ఓకే, ఆ బ్లౌజ్ పీస్తో కూడా బట్టలే కాబట్టి ఓకే. కాకపోతే శారీ చూడలేదు అన్న ఫీలింగ్ అయితే అట్లా ఉండిపోయింది. అంజనేమో నా ప్రాబ్లం కాదు, నేను చూద్దాం అన్నాను, మీరే ఇంకా ఓపిక లేదు, టైం అయిపోతుంది అలా అన్నారు అని చెప్పేసి చెప్తున్నాడు. యాక్చువల్గా చూద్దాం పర్లేదులే, ఏదో ఒకటి చేద్దాం చూడండి అని అన్నాడు. కానీ నేను కూడా టైర్డ్నెస్ అప్పటికి తెలుస్తుంది. మార్నింగ్ కన్నా ఇంకా ఈవినింగ్ ఇక్కడ కూడా బాగా నడిచాము. వరదరాజ స్వామి టెంపుల్లో నడిచే ప్లేస్ చాలా ఎక్కువగా ఉంది, అందువల్ల అలసిపోయాము. నార్మల్గా వచ్చి ఉంటే కొంచెం తిరగడానికి చూడడానికి ఇంట్రెస్ట్గా ఉండేదేమో. మేము ఆ వెయిట్ చేసిన గంట రెండు గంటల్లో ఆ గుడి చుట్టూ ఉన్న వాళ్ళు మమ్మల్ని చాలామంది పిలిచారు. కానీ వెళ్ళి చూసి పక్కన పెట్టేయడం ఇదంతా ఎందుకు, మనం ఇప్పుడు ఇంత టెన్షన్లో కొనలేం కదా, దర్శనం అవుతుందో లేదో, వెళ్తామో లేదో, ఈ టెన్షన్లో సరిగ్గా చూడలేం కదా చీరలు అని చెప్పి మేమైతే వెళ్ళలేదు. ఇది మేమున్న రూమ్ అండి, ఆలయం అని చెప్పాను కదా. సో ఇది వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ చేత రన్ చేయబడుతున్న రూమ్స్, అదే చూపిస్తున్నాను. ఇంకా మేము చెక్అవుట్ చేసేసి కాట్పాడి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా చూపిస్తూ ఉంది. ఈ పూలన్నీ మళ్ళీ జాగ్రత్తగా తీసుకొచ్చి ఇట్లా కార్లో అయితే హ్యాంగ్ చేశాను. స్పేస్ ఉంది, సో హ్యాంగ్ చేశాను. భలే ఉన్నాయండి. ఇంటికి కూడా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చుకున్నాం మేమైతే. ఇంకా మధ్యలో ఫుడ్ కూడా తినేసి వెళ్దాము అని చెప్పేసి ఇంకా ఆగాము. యాక్చువల్గా వెళ్ళే రోజు కూడా ఇక్కడికే వచ్చామన్నమాట. సో ఇదే హోటల్లో మళ్ళీ ఆపారు, ఇక్కడే తిందాము అని. ఇంకా ట్రైన్లో రేపు మధ్యాహ్నం వరకు ఉండాలి కదా, కొన్ని స్నాక్స్ పిక్ చేసుకుందాము అని స్నాక్స్ కొనడానికి వచ్చాము. తినేసి స్నాక్స్ తీసుకొని మేము బయటకు వచ్చేలోపు వర్షం పడుతుంది. శ్రీకర్ ఇక్కడ లాస్ట్ టైం కూడా నేను ఉయ్యాలా ఉయ్యాలా అన్నాడు. అప్పుడు ఆ రోజేమో వెళ్ళాలి కదా రూమ్కి, చెక్ ఇన్ చేయాలి కదా అని కంగారులో ఉన్నాము. ఇప్పుడేమో ట్రైన్ ఎక్కాలి కదా అని కంగారులో ఉన్నాము. బట్ వాడు వినేలాగా లేడు. చాలాసార్లు అడిగాడు అమ్మ ప్లీజ్ అమ్మ ప్లీజ్ అని. ఇంకా సరే కదా అని చెప్పి ఇంకా అక్కడ అయితే వదిలేశాను. సరే కొంచెం సేపు ఆడుకో అని చెప్పి. వర్షం పడుతుంది అక్కడికే, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి అన్నమాట. సరే నేను వీడియో తీసుకుంటూ ఉంటాను, నువ్వు ఇక్కడే ఆడుకో అని చెప్పాను. అక్కడ కొంచెం పక్కన స్లైడ్ ఉంది. ఇది A to B veg restaurant అనమాట. ప్రాపర్గా వెజ్ ఉంది. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. మనకి నేను తిరుపతిలో పిఎస్ ఫోర్ గురించి చెప్పాను కదా, అక్కడికి రిలేటెడ్గా అంటే కొంచెం టేస్ట్ మ్యాచ్ అయ్యేలాగా ఉందన్నమాట ఫుడ్ అదంతా. హోటల్ కూడా మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే హైజీన్గానే ఉంది, కొంచెం స్పేషియస్గా కూడా ఉంది. పార్కింగ్ స్లాట్ బాగా పెద్దగా ఉందన్నమాట. ఇది మేము బుక్ చేసుకున్న సెల్ఫ్ డ్రైవ్ కారు. ఇంకా ఇది కాట్పాడి వెళ్ళి వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేసేయాలి. సో దగ్గరకు వచ్చేసాము అని చెప్పేసి ఇంకా అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి కాట్పాడి రైల్వే స్టేషన్ అనమాట. యాక్చువల్గా మేము మేము అనుకున్న టైం కన్నా అంటే కొంచెం ముందు అటు ఇటుగా వచ్చాము. బట్ ఇంకా కార్ ఇది హ్యాండ్ ఓవర్ చేయటం ఇదంతా కూడా మనకి లేట్ అయిపోయిందనమాట. యాక్చువల్గా గోల్డెన్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము, దారిలో అటు కూడా దగ్గరే అన్నారు. కానీ ఇంకా వెళ్తే లేట్ అయిపోతుంది, టైం ట్రైన్ అందుకోలేము అలా అనుకున్నాము. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. కొన్ని అడ్వెంచర్స్ చేసి ఎక్కాము. ఎందుకంటే మేము అనుకున్న వైపు కాకుండా సెకండ్ ఏసీ ఆపోజిట్ వైపు అయితే ఆగిందనమాట. సో అంత దూరం ఎక్కి ఒకళ్ళు ఒక దగ్గర ఒకళ్ళు ఒక దగ్గర అట్లా మొత్తానికైతే ట్రైన్ అయితే ఎక్కాం. కానీ కొంచెం అయితే కంగారు అయిపోయింది. సో అప్పటి వరకు చాలా బాగా జరిగింది కదా, ఇలా అయిపోయింది ఏంటి అని అనుకున్నాము. కానీ అరుణాచలంలో దర్శనం కానివ్వండి, కంచిలో దర్శనం అవని కానివ్వండి, అమ్మవారి టెంపుల్లో వరదరాజస్వామి టెంపుల్లో దర్శనం అవనివ్వండి, ఎంత బాగా జరిగాయంటే నేను మాటల్లో చెప్పలేను, అంత బాగా జరిగాయి. సో ఇంకా ఇక్కడైతే శ్రీకర్ మేము ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. దిగేసాం కదా, ఇంకా అయితే ఇంటికి వచ్చేస్తున్నాము. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్యాబ్ బుక్ చేసుకున్నాము ఇంటికి వెళ్ళడానికి, క్యాబ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. So thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.